నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రం వచ్చేసి పంచరామ క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ కుమార భీమేశ్వర స్వామి యొక్క క్షేత్రం. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా సామర్లకోటలో ఉన్నటువంటి క్షేత్రం. ఇక్కడ స్వామివారు సాక్షాత్తు పరమశివుడిగా 14 అడుగులు ఎత్తైనటువంటి శివలింగ రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వగా, అమ్మవారు మనకి బాల త్రిపుర సుందరి దేవిగా భక్తులకు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ క్షేత్రంలో నిత్యం కూడా స్వామివారికి పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అది కూడా మనకి మొదటి అంతస్తులో ఉన్నటువంటి శివలింగానికి పైభాగంలో జరగగా, తర్వాత స్వామివారి యొక్క ఆవిర్భావానికి సంబంధించిన బట్టి లింగం యొక్క మొదటి భాగంలో జరగడం మరొక విశేషం. అంతేకాకుండా ఈ క్షేత్రం యొక్క నిర్మాణ శైలి, అదేవిధంగా ద్రాక్షారామంలో ఉన్నటువంటి ద్రాక్షారామం యొక్క నిర్మాణ శైలి ఒకటి అవ్వడం మరొక విశేషం. దానికి గల ప్రధాన కారణం ఈ ఆలయాన్ని నిర్మించిన